ఫస్ట్ టైం ఇన్ హిస్టరీ అంటే యావత్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా కొందరు పాస్టర్లు కలిసి కల్వరి టెంపుల్ నిర్వహించే ఐపీఎల్లో క్రికెట్ ఆడుతున్నారు. సతీష్, ఇది చరిత్రలోనే మొట్టమొదటిది ఎందుకయిందో తెలుసా? యావత్ క్రైస్తవ సంఘ చరిత్రలో నీలాంటి దరిద్రుడు, దిక్కుమాలినవాడు, దిగంబరి పుట్టలేదు కాబట్టి, ఇలాంటి పనికిమాలిన పనులు ఎవరూ చెయ్యలేదు కాబట్టి. నెక్స్ట్ ఇయర్ కూడా ఐపీఎల్ పెట్టు, ఇండియన్ పేకాట లీగ్ అని పెట్టి చరిత్రలో మొదటిసారని చెప్పు. సిగ్గులేనోడా, నిన్నడిగేవాళ్ళని నిలదీసేవాళ్ళని నీ పక్కనుంటే గెంటేశావు, బయట ఉంటే కొట్టించావు, ఆన్లైన్లో ఉంటే వీడియోలు తీయించావు. నువ్వు నొక్కే కొద్దీ నోర్లు బయటికి వస్తూనే ఉంటాయి. ఏమయ్యా పాస్టర్లు, ఫన్ కావాలా? ఒక్కొక్కడు విశ్వాసుల కానుకలు తిని తిని కొవ్వెక్కి బలిసిపోయారు. అందుకే ఫన్ కావాల్సి వచ్చింది. క్రైస్తవ్యంలో ఎన్నో సమస్యలున్నాయి, ఇంకా ప్రకటించాల్సిన సువార్త ఎంతో ఉంది. ఇలాంటి పరిస్థితిలో మీకు ఆటలు కావాల్సి వచ్చాయా? ఏమయ్యా ప్రవీణ్, అన్నం తినడం మానేసి గడ్డి తింటున్నావా? ఈ బెగ్గర సతీష్ దేవుని సేవకుడు కాదు, వ్యాపారస్తుడని నీకు తెలీదా? ఏమయ్యా జ్యోతిరాజు, నీకన్నా బుద్ధుండక్కర్లేదా? ఎంతైనా మన్నావోడువు కదా, ఆ మాత్రం తేడా ఉంటాదిలే. బాబూ జోసెఫ్ ప్రకాష్, డాడీని అడిగే ఫోటో ఇచ్చావా? నాకు తెలిసినంతవరకు ఈ బెగ్గర దగ్గరికి జైపాల్ గారు నిన్ను పంపరే. ఆదిమ సంఘపు సేవకులు అద్భుతమైన సేవ చేశారు కానీ ఆట విడుపు కోరుకోలేదు. వారి ఐక్యతను పరిచర్యలో చూపించారు కానీ సరదాల్లోనూ సంబరాల్లోనూ చూపించలేదు. మీరంతా కలిసి వాళ్ళు వేసిన పునాదుల్ని పగలగొడుతున్నారు. దేవుని సంఘాన్ని కలుషితం చేస్తున్నారు. క్రికెటర్లు, హీరోలు పేరు కోసం డబ్బు కోసం క్రికెట్ ఆడతారు. మీరు కూడా పేరు కోసం డబ్బు కోసం బ్రతికేవాళ్ళు కాబట్టే ఆడుతున్నారు. వాళ్ళకి మీకు ఏ తేడా లేదు. మీరంతా ఈ చెత్త పని చేస్తూ క్రైస్తవులు క్రికెట్ ఆడొచ్చు చూడొచ్చు అని గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. ఇంకెంత నాశనం చేస్తారయ్యా సంఘాన్ని?
అన్నా, ఫెలోషిప్ కోసం ఆడుతున్నారంటన్నా.
ఫెలోషిప్ అంటే క్రికెట్ ఆడుకోవడం అయితే ఆదివారం విశ్వాసులు సంఘానికి రావడం ఎందుకురా? క్రికెట్టో పేకాటో ఆడుకుంటే సరిపోతుంది కదా. సతీష్, ఫెలోషిప్ అని రాసావు కదా, క్రైస్తవులు క్రికెట్ ఆడొచ్చని మొట్టమొదటి చెప్పిన ఈ దరిద్రపు సోదరుల్ని ఎందుకు పిలవలేదు? ఎందుకంటే ఎప్పటినుండో వాళ్ళకి మీకు పడదు కాబట్టి. కేవలం నీ సోది కబుర్లకు పడిపోయేవారిని, నీ కుక్క బిస్కెట్లకు కక్కుర్తి పడేవారినే పిలిచావు. ఫెలోషిప్ అంట ఫెలోషిప్.
అన్నా, కుక్క బిస్కెట్లంటే కుక్కలకి వేసే బిస్కెట్లేనా?
కాదురా, కుక్క వేసే బిస్కెట్లు.
అంటే నువ్వు సతీష్ అన్నని కుక్క అంటున్నావా?
అవును, సతీష్ కుమార్ ఒక కుక్క. నేను సతీష్ని తిడుతున్నానని ఎవరూ ఆవేశపడకండి. ఇది దేవుడన్న మాట. కుక్కలు తిండికి ఆతురపడును, ఎంత తినినను వాటికి తృప్తి లేదు. ఈ కాపర్లు అట్టివారే, వారు దేనిని వివేచింపజాలరు. వారందరూ తమకిష్టమైన మార్గమున పోవుదురు. ఒకడూ తప్పకుండా అందరూ స్వప్రయోజనమే విచారించుకొందురు. ఈ వచనం మీకోసమే, ముఖ్యంగా సతీష్ కుమార్ కోసం. ఎందుకంటే చర్చిలో అడుక్కోవడం, మీటింగ్లో స్టేజ్ ఎక్కగానే అడుక్కోవడం, తన సంఘానికి వచ్చిన విశ్వాసుల డబ్బు ఇంకా ఇంకా లాగేయడానికి restaurant, bakery, medical shop, book shop, gifts ఒకటా దేవుని సంఘాన్ని వ్యాపారపు ఇల్లుగా మార్చి దోచుకుంటున్నాడు. వేల కోట్లు సంపాదించినా తృప్తి లేదు. సతీష్ కుమార్ కుక్కే. తన వాక్చాతుర్యంతో లక్ష మంది విశ్వాసుల్ని ఇతర సంఘాల నుండి లాక్కున్నాడు. సరిపెట్టుకున్నాడా? డిజిటల్ చర్చిలు పెట్టాడు. ప్రతి ప్రాంతం నుండి విశ్వాసుల్ని దొంగిలిస్తున్నాడు. సతీష్ కుమార్ ఒక తృప్తి లేని కుక్క.
బెగ్గర్ సతీష్ ప్రతి పట్టణంలో మీటింగులు పెట్టి పాస్టర్లకి సూట్లు డబ్బులు ఇస్తుంటే తమ ప్రాంతాన్ని ఉద్ధరించడానికి వచ్చిన మహానుభావుడిగా చూశారు. కానీ ఈ మోసగాడు, ఈ కుక్క ఆ పట్టణాలకే మళ్లీ వచ్చి డిజిటల్ చర్చిలు పెట్టి సూట్లు ఇచ్చిన పాస్టర్లనే దోచుకుంటున్నాడు. సతీష్ కుమార్ ఒక గజ దొంగ. పాస్టర్లు వినండి, బుద్ధి బుర్రా లేకుండా ఈ కుక్కకి సహకరించిన పాస్టర్లు వినండి.
స్వచ్ఛమైన వాక్యాన్ని అందించే ఆత్మతో సత్యముతో కూడిన ఆరాధన కలిగిన స్వచ్ఛమైన మందిరం కొరకు మీరు చాలా కాలంగా ప్రార్థన చేస్తున్నట్టుగా ఆశిస్తున్నట్లుగా మీ కొరకు మీ పట్టణంలోనే కల్వరి టెంపుల్ మందిరం ప్రారంభం. కల్వరి టెంపుల్ను ప్రేమించే దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు అందించే సందేశాల ద్వారా ఆత్మీయంగా బలపడుతున్న ప్రతి ఒక్కరికి ప్రేమతో ఆహ్వానం.
మీ ప్రాంతాల్లో స్వచ్ఛమైన మందిరం, స్వచ్ఛమైన వాక్యం లేదని జనాలు ప్రార్థన చేశారట. అందుకు ఈ స్వచ్ఛమైన కుక్క వచ్చి డిజిటల్ చర్చ్ పెట్టిందట. ఇలా ప్రార్థించేవారు, టీవీలో వాక్యం వినేవారు ఈ స్వచ్ఛమైన కుక్క పెట్టిన డిజిటల్ చర్చ్కి వచ్చేయాలంట. కుక్క సతీషు, నువ్వు అన్యుల్ని మార్చవని, క్రైస్తవుల్నే దొంగిలిస్తావని ఎంత డైరెక్ట్గా చెప్పేశావు? నీకసలు సిగ్గనేదే ఉండదా? ఓ, కుక్కకి సిగ్గుండదు కదా. ఎంత చీయన్నా ఒకటే బుద్ధి. వెర్రి జనమా, టీవీలో ఈ కుక్క సతీష్ ప్రసంగాలు విని నువ్వెళ్ళే చర్చి మానేసి ఈ కుక్క సతీష్ డిజిటల్ చర్చికి పోయావనుకో, నీకు ఏ తేడా కనిపించదు. ఇంటి దగ్గర చిన్న స్క్రీను, ఇక్కడ పెద్ద స్క్రీను. ఒకే ఒక్క తేడా ఏంటంటే నువ్వు ఈ కుక్క దగ్గరికి వెళ్తే ప్రతి వారం నిన్ను దోచుకుంటాడు. ఈ కుక్క ఎలా అయితే గర్విష్టిదో నిన్ను అలాగే చేస్తాడు. ఈ కుక్కని గనపరిచేలా, మనసులో ఆరాధించేలా చేస్తాడు. ఇంత చెప్పినా నువ్వు ఆగుతావేంటి? ఈ కుక్క ఆల్రెడీ నిన్ను కరిచేసింది, విషం ఎక్కేసింది. పో పో, నీ కర్మ. కుక్క సతీషు, ఏం చేసినా చెల్లుతుందని నిన్ను ఆపేవాడు ఎవడో లేడని విర్రవీగుతున్నావు. నీలాంటి వాళ్ళు చరిత్రలో చాలామంది వచ్చారు. దేవుడు కొడితే కనపడలేదు. నీకు కూడా ఒకరోజు అలాంటి గతే పడుతుంది. దేవుని సంఘాన్ని నాశనం చేస్తున్న గ్రుడ్డివాడా, దెబ్బతింటావు. దేవుడు నిన్ను కొట్టిన దెబ్బ చూసి నీ వెనకాలే నడుస్తున్న ఈ సిగ్గులేని కుక్కలన్నిటికీ బుద్ధి వస్తుంది. మీకేమైనా బుద్ధుంటే, సంఘం కోసం ఆలోచన ఉంటే ఈ కక్కుర్తి కుక్కతో కలవకండి. భారం కలిగిన వారంతా, ఈ కుక్క చేసే అన్యాయాలను చూసి బాధపడేవారంతా షేర్ చెయ్యండి. క్రైస్తవ్యంలో సతీష్ కుమార్ను నిలదీసేవారున్నారని రుజువు చెయ్యండి. సతీష్ని కుక్క అన్నందుకు ఫీల్ అవ్వకండి. నిజానికి సతీష్ను కుక్క అన్నందుకు కుక్కజాతి ఫీల్ అవ్వాలి. సతీష్ కుక్క అని నేను కాదు, వాక్యమే చెప్తుంది. మనుషుల క్రియలు హీనదశకు చేరుకుంటే వాటిని ఖండించడానికి తీవ్ర పదజాలం వాడాల్సి వస్తుంది. దేవుడు అదే చేశాడు. కుక్క సతీషు, నేననుకుని కొందరిని హింసించావు, ఇప్పుడు ఇంకొందరిని హింసిస్తావు. వీటికి కూడా త్వరలోనే శిక్ష అనుభవిస్తావు, త్వరలోనే.
రక్తం వచ్చేలాగా కొట్టారుగా. ఆ? ఇంకదేం బతికిద్ది ఇప్పుడు? మూతి మీద పెట్టి కొట్టారుగా.